Hi everyone, welcome to NEET Parent. So తెలంగాణలో నీట్కి సంబంధించి సుప్రీంకోర్టు ఆర్డర్ వస్తే తప్ప లిస్టులు రావడం కానీ కౌన్సిలింగ్ జరిగే పరిస్థితి కానీ లేదు. అది మీకు మాకు మనందరికీ తెలిసిందే. ఏపీలో అయితే ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్ అయ్యింది. సో 29th వరకు రిపోర్టింగ్ టైం ఉంది. సో దాంతో ఫస్ట్ రౌండ్ ఏపీలో అయిపోయినట్టు అవుతుంది. All India quota first round అయిపోయింది, ఇది మీకు తెలిసినట్లే. సో ఇక్కడ నేను చెప్పే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఎప్పుడు కూడా మెడికల్ సీట్ అనేది అత్యంత వాల్యుబుల్. కౌన్సిలింగ్ అనేది చాలా జాగ్రత్తగా పార్టిసిపేట్ చేయాలి. మెడికల్ కౌన్సిలింగ్లో మనం చేసే నిర్లక్ష్యం, మనం గేమ్ ఆడితే కౌన్సిలింగ్ మనతో ఫుట్బాల్ ఆడుతుంది. ఏ కొంచెం నిర్లక్ష్యం చేసినా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సరే, ఏపీ వాళ్ళది ఒకటి అయిపోయింది కాబట్టి తెలంగాణ వాళ్ళకి ఎస్పెషల్లీ సో కాలేజీల లిస్టు 35 గవర్నమెంట్ కాలేజీలు, 26 ప్రైవేట్ కాలేజీలు. సో ఆ లిస్టు దాంట్లో మనకు అందుబాటులో ఉండేది. ఎందుకంటే మీరు కాలేజ్ బాగుండాలి కదా అని స్ట్రగుల్ చేసి దూరం పోయి ఇబ్బంది పడే ప్రయత్నం చేయండి. మీ కన్వీనియంట్ కూడా చూసుకోండి. ఎందుకంటే 6 సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. 4.5 ప్లస్ 1 5.5, 6 సంవత్సరాల కాలం పిల్లలు అక్కడ ఉండాల్సి వస్తుంది. కాబట్టి సో అది ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, ఫెసిలిటీస్ పరంగా కానీ, హాస్టల్ పరంగా కానీ ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఒక ప్రిపేర్డ్ లిస్ట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇవాళ నేను మీకు కాలేజ్ లిస్టు గ్రూపులలో సెండ్ చేస్తాను. సో దాన్ని మీరు ఒక పేపర్ మీద రాసుకోండి, ఏ కాలేజీ మనం ఫస్ట్ ఇవ్వాలి, ఏ కాలేజ్ సెకండ్ ఇవ్వాలని. ఇక్కడ మోర్ ఓవర్ ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను మీకు ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న జరిగినటువంటి ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో మన స్టార్టింగ్ నుండి ఏం చెప్పామనంటే, ప్లే చేయడం కోసం కాదు, మీరు జైన్ అయితా అనుకున్న కాలేజీలో సీటు కోసం అప్లై చేయండి అని అన్నాం. తెలంగాణ కానీ ఏపీ కానీ మీరు సీట్ వస్తే నేను ఈ కాలేజీలో జైన్ అవుతా అని అనుకున్న లిస్టులే పెట్టాలి. నేను జైన్ గాను నేను పోను అనుకున్నప్పుడు ఆ కాలేజీ లిస్ట్ పెట్టకూడదు. సో మొన్న ఏపీలో ఒక క్యాండిడేట్ మీకు గ్రూపులలో వచ్చి ఉంటుంది. ఒక క్యాండిడేట్ మన గ్రూపులలో వచ్చింది, ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయ్యి వచ్చింది సీటు. ఆల్ ఇండియా కోటాలో ఎక్కడొచ్చింది అని అంటే నిర్మల్లో వచ్చింది. నిర్మల్ గౌడ్ మెడికల్ కాలేజీలో వచ్చింది. ఇతనికి ఏపీ, అతను ఏపీలో ఒక బెస్ట్ కాలేజీలో సీట్ వచ్చింది. ఆల్ ఇండియా కోటాలో ఆల్రెడీ రిపోర్ట్ చేసిండు. రిపోర్ట్ చేసినాక వీళ్ళకి టైం ఇచ్చిర్రు. టైం ఇచ్చిన తర్వాత ఎంసీసీ ఏం చేసిందని అంటే, మిగతా లిస్టు ఎవరెవరైతే రిపోర్ట్ చేయలేదు, ఎవరెవరు రిపోర్ట్ చేసిర్రు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో పంపించమని చెప్పింది. అంటే ఫ్రీజింగ్ టైం అనేది అయిపోయింది.
ఫ్రీజింగ్ టైం అయిపోయినాక మిగిలిన ఖాళీలకు మళ్ళీ ఏం చేస్తారంటే సెకండ్ రౌండ్ చేస్తూ అంటారు. ఇప్పుడు ఫ్రీజింగ్ టైం అయిపోయినాక మళ్ళీ వేకెట్ చేయడానికి ఉండదు. సో ఇప్పుడు ఈ ఫ్రీజింగ్ టైం అయిపోయినాక ఇక్కడ అలాట్మెంట్ జరిగింది. సో ఇప్పుడు ఇతను ఏం చేయాలి? నిర్మల్లో క్యాన్సిల్ చేసుకొని పోయి ఏపీలో జాయిన్ కావాలి. నిర్మల్ పోతే ఏమన్నారు వాళ్ళు? ప్రజెంట్ ఫ్రీజింగ్ టైం అయిపోయింది, మేము సర్టిఫికేట్లు ఇయ్యమన్నారు. ఇప్పుడు ఇతను ఎక్కడ ఏపీలో జాయిన్ కావాలంటే ఎట్లా? ఇప్పుడు ఒకవేళ ఈ సర్టిఫికేట్లు ఇన్నే ఉండే సరే సెకండ్ రౌండ్ అయిపోతుంది కదా, సెకండ్ రౌండ్ అలాట్మెంట్ అయినాక మళ్ళీ సర్టిఫికేట్లు ఇస్తారు, అప్పుడు కూడా మళ్ళీ ఎగ్జిట్ ఉంటుంది, రిపోర్టింగ్ అండ్ ఎగ్జిట్ టైం ఉంటుంది. సో అప్పుడు సర్టిఫికేట్లు తీసుకుందామని అంటే ఈయన ఇక్కడ జాయిన్ అయ్యేదానికి ప్రజెంట్ టైం లేదు కదా, ఈయనకి ఇక్కడ టైం అయిపోతుంది. ఒక్కసారి ఇక్కడ జాయిన్ కాలేదు అని అంటే సెకండ్ రౌండ్కు not eligible, third రౌండ్కు not eligible. అని ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? అయితే నిర్మల్ ఉండాలి, లేకపోతే ఖాళీగా ఉండాల్సి వస్తుంది. సో ఈయన కాలేజీకి రిక్వెస్ట్ పెట్టి, కాలేజీ వాళ్ళు ఎంసీసీకి రిక్వెస్ట్ పెట్టి ఇదంతా జరిగి సరే వస్తుంది కావచ్చు, కానీ ఎంత టెన్షన్ పడాలి. ఈయన ఏం చేయాల్సి ఉండే, ఆయనకు వచ్చిన మార్కులకు ఏపీలో మంచి కాలేజ్ వస్తుందని ముందే తెలుసు, తెలంగాణలో ఏ కాలేజ్ వస్తుంది, చెన్నైలో ఏ కాలేజ్ వస్తుంది, నేను జాయిన్ అవుతానా జాయిన్ కానా అని చూసుకోవాలి. చూసుకొని బెస్ట్ కాలేజీలు పెట్టుకోవాలి. వస్తే నేను జాయిన్ అవుతా. సీట్ బ్లాక్ చేసిన ఎందుకు? అతి తెలివి కాకపోతే ఎవరైనా కూడా సీట్ బ్లాక్ చేయకండి. మీరు ఏ కాలేజ్ వచ్చినా జాయిన్ అవుతా అని అనుకున్న కాలేజీలు పెట్టండి, అలానే పెట్టాలి ఆల్ ఇండియా కోటాలో. అదే మీ స్టేట్లో ఇట్లా పెట్టినా ఏం కాదు, స్టేట్లో మనం ఎట్లా పడితే అట్లా తిరుగుతూ ఉంటుంది, స్టేటే మనల్ని తిప్పుతూ ఉంటుంది కాబట్టి. సో ఆల్ ఇండియా కోటాలో మీరు జాయిన్ అవుతా అనుకున్న కాలేజీలే పెట్టండి సెకండ్ రౌండ్లో కూడా. రాకపోతే వదిలిపెట్టాలి, ఎందుకంటే స్టేట్లో మీకు ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చిన వాళ్ళకి స్టేట్లో సీట్ వస్తుంది తప్పకుండా. ఇదొకటి. నెక్స్ట్, స్టేట్లో ఆప్షన్స్ పెడుతున్నప్పుడు మీరు మీ పర్సనల్గా ఏ కాలేజ్ వస్తే బెస్ట్ అని అనుకుంటారో ఆ కాలేజ్ వైజ్గా లిస్ట్ పెట్టాలి. మీరు ఫస్ట్ కొంతమంది గాంధీ అనుకుంటారు, చాలామంది గాంధీ అనుకుంటారు, ఉస్మానియా అనుకుంటారు, తర్వాత ఈఎస్ఐ అనుకుంటారు. ఫోర్త్లో వచ్చి కేఎంసీ కొంతమంది అనుకుంటారు, కొంతమంది అపోలో అనుకుంటారు, కొంతమంది కామినేని అనుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. ఫిఫ్త్కి వచ్చేసిన తర్వాత కొంతమంది సూర్యాపేట, కొంతమంది నిజామాబాద్, కొంతమంది ఆదిలాబాద్. సో అది వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఉంటుంది. ఆదిలాబాద్ అతను అనుకో ఫిఫ్త్ ప్రియారిటీ ఆదిలాబాద్ పెడతాడు, దగ్గర ఉంటుంది, ప్రశాంతంగా ఇంటికి పోతుందని. అదే నల్గొండ సూర్యాపేటలో అనుకోండి, నల్గొండ సూర్యాపేట పెడతారు. అదే మహబూబ్నగర్లో అనుకోండి, మహబూబ్నగరే ఫిఫ్త్ పెడతారు. అంటే అది మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఈ కాలేజీల ప్రియారిటీ లిస్ట్ను రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు సెప్టెంబర్ 1కు కోర్టు తీర్పు వస్తే దాని తర్వాత ఒక 5-6 రోజులల్లా ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు రెండు వస్తాయి, WEB OPTIONS వస్తాయి. 3 రోజులు ఫస్ట్ లిస్టు అంటే ఫస్ట్ నాడు వేయవచ్చు, లేదా సెకండ్ నాడు వేయవచ్చు లిస్టు. సెకండ్ నాడు ఇస్తే ఫిఫ్త్ నాడు మీరు WEB OPTIONS పెట్టంటాడు. 5th 6th 7th web options అయిపోతుంది, 8th లేదా 9th result వచ్చేస్తుంది. అట్ ఎనీ కాస్ట్ 10th లోపు మనకు ఫస్ట్ రౌండ్ అయిపోతుంది, చాలా స్పీడ్ అవుతుంది.
కాబట్టి వెబ్ ఆప్షన్స్కి మనకు 2 days 3 days ఇస్తాడు అంతే. కాబట్టి వాడు 5 గంటలు ఇచ్చినా మనం చేసేటట్టు ఉండాలి, గంట ఇస్తే గంటలో WEB OPTIONS పెట్టేటట్టు ఉండాలి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మనం. కాబట్టి ఆ లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకోండి. లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకుంటే ఈజీ అవుతుంది. ఓకే, సో ఇది ఇక కోర్టు కేసు గురించి. కోర్టు కేసు గురించి మనందరికీ తెలిసిందే. సో సెప్టెంబర్ 1కు ఒక తీర్పిస్తామని సిజేఐ గారు వేరే గోవా కేసు అండ్ ఏపీ కేసులో చెప్పడం జరిగింది. కాబట్టి మనకు సెప్టెంబర్ 1 వరకు వెయిట్ చేయడం తప్ప చేసేదేం లేదు. అయితే ఎవరు కూడా అంతటా అయిపోతుంది మన దగ్గరే ఆగిపోయిందని టెన్షన్ పడకండి. అంతటా ఏమీ కాలేదు, అంతటా కూడా ఫస్ట్ రౌండ్ అయింది. మనం కూడా వాళ్ళతో పాటు కౌన్సిలింగ్లో పాల్గొంటాం, కాకపోతే లేటుగా పాల్గొంటాం అంతే. సో అందరం కూడా సేమ్గా ఉంటాం, టెన్షన్ అవసరం లేదు. సో కౌన్సిలింగ్ మీ వల్లనో నా వల్లనో ఆగలేదు, సుప్రీంకోర్టులో తీర్పు ఉండడం వల్ల ఆ ఆర్డర్ కోసం ఆగింది. సో దీన్ని లాస్ట్ ఇయర్ ఇక్కడ 135 మెంబర్స్కి లోకల్ ఇచ్చిర్రు, మాకెందుకు ఇయర్ అని కొంతమంది కోర్టుకు పోయారు. సేమ్ మాది కూడా సేమ్ అని హైకోర్టులో కేసులు ఉన్నాయి. వీటన్నింటి మీద ప్రభుత్వం అప్పీల్కి వెళ్ళింది. సో మనం దాంట్లో ఇంక్లూడ్ అయ్యాం. సో ఇది ప్రస్తుతం కోర్టులో ఉన్నది. కాబట్టి ఆ తీర్పు వచ్చే వరకు ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి తీర్పు వరకు వెయిట్ చేయాలి. సో అది అప్ టు ఫస్ట్ అని నేను అనుకుంటున్నాను. సో అదే ఫస్ట్ అని ఆల్రెడీ సిజేఐ కూడా చెప్పారు కాబట్టి 100% ఫస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ రోజు మనకు మధ్యాహ్నం వరకే తీర్పు రావచ్చు. సో వచ్చిన తర్వాత అది ఎవరికి అనుకూలం ఎవరికి ప్రతికూలం అసలు ఏంది అనేది దాని మీద మనం అప్పుడు మాట్లాడుకోవచ్చు. సో అప్పటి వరకైతే మనం కూల్గా మన పని చేసుకుందాం. ఏది కాలేజ్ ప్రియారిటీ లిస్టును చేసుకొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. So okay, thank you one and all.